అందరికీ నమస్కారం. Kathalahariకి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు ట్రిక్స్ అఫ్ ది ట్రేడ్. రచన ఏ పుష్పాంజలి గారు. ఇక కథలోకి వెళ్దామా? ఇవాళ తన భార్య చాలా కోపంగా ఉంటుందని ఆనందరావుకి తెలుసు. కారణం, అతను చాలా లేటుగా ఇంటికి వెళ్తున్నాడు. ఇలాంటి సమయాల్లో భార్యని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఎరగనివాడు కాదతను. ఇందుకు సంబంధించిన ట్రిక్స్ ఆఫ్ the ట్రేడ్లను అతను అమల్లో పెట్టడమే కాక స్నేహితులకు కూడా హితబోధ చేస్తుంటాడు. ఆ ట్రిక్స్లో మొదటిది, భార్యకు విపరీతంగా భయపడ్డట్టు నటిస్తూ ఆవిడేం తిట్టినా నిలువుగుడ్లేసుకుని చూడటం. రెండోది, ఇతరుల ముందు పిల్లల ముందు ఆమెను విపరీతంగా పొగుడుతూ ఈ ప్రపంచంలో అంత సమర్థురాలైన వ్యక్తి లేదని ఇంప్రెషన్ కలిగించడం. మూడోది, ఏకాంతంలో జరపగల సరస సంభాషణల మోతాదు పెంచడం. ఇక చివరిది నాలుగోది లంచాల పద్ధతి. సినిమాల నుంచి చీరలు, నగలు ఇలా అన్నమాట. ఆడవాళ్లలో కనీసం 99% ఈ ట్రిక్కుల్లో ఏదో ఒకదానికి పడిపోతారని అతని నమ్మకం. అలా కాని పక్షంలో వాళ్ళ కణాల్లో అనేక చోట్ల ఎక్స్ క్రోమోజోములకు బదులు వై క్రోమోజోములు ఉంటాయని నమ్ముతాడు అతను. ఎందుకంటే బయాలజీలో కాస్తంత నాలెడ్జ్ కలిగినవాడు మిస్టర్ ఆనందరావు. పెళ్లి కాకముందు అయిన తర్వాత కూడా తనకు నచ్చిన ఆడవాళ్లను బుట్టలో వేసుకున్నాడు అతను. దానికి కూడా అతని దగ్గర కొన్ని ట్రిక్కులున్నాయి. వాటిల్లో ఏదో ఒకదాన్ని, కావలిస్తే అన్నిటినీ ప్రయోగించి విజయం సాధించేవాడు అతను. వాటిల్లో కొన్ని ఈ విధంగా ఉంటాయి. ఎంత సీరియస్గా ఉండే స్త్రీ అయినా 3 జోకుల తర్వాత నాలుగో జోకుకి నవ్వక మానదు. సరిగ్గా అప్పుడే అబ్బా ఎంత అందమైన నవ్వండి అంటే చాలు. ఆవిడెంత పిచ్చి చీర కట్టుకున్నా అబ్బో ఈ చీరకి మీ దేహం వల్లే అందం వచ్చిందండి అనడం వేటగాడు గురి చూసి బాణం వదిలినట్టే. ఇంకా పరిస్థితులను బట్టి అతని బుర్రలో ఎన్నో వ్యూహరచనలు జరుగుతుంటాయి. ఇవన్నీ తను స్వయంగా పాటిస్తూ తన అనుయాయులకు కూడా హితబోధ రూపంలో చెప్తుంటాడు. అమాయకమైన గొర్రెల్లాంటి ఆ అనుయాయులు థియరీ తెలిసిన ప్రాక్టికల్స్లో ఫెయిల్ అయి ఆడవాళ్ళ చేత వాడిగా వేడిగా జోడు దెబ్బలు తిన్న సందర్భాలు ఉన్నాయి. ఇంటికి చేరిన ఆనందరావుకి తన భార్య రుసరుసలాడుతూ కనిపించింది. టవలు చేతికివ్వకుండా కుర్చీలో విసిరికొట్టింది. కాఫీ తెచ్చి విసురుగా టేబుల్ మీద పెట్టి వెళ్ళడంతో కాస్త కాఫీ అతని చేతి మీద ఒలికింది.
ఇదే ట్రిక్స్ అఫ్ ది ట్రేడ్ ఉపయోగించే సమయం అని గ్రహించిన వాడై అతనిలా అన్నాడు. ఈ వేడి కాఫీ కన్నా నీ కోపమే నన్ను ఎక్కువగా బాధిస్తోంది రాజ్యం. ఆమె నొచ్చుకుంది. కాఫీ ఒలకడం ఒక సింపతి జనరేటింగ్ ఫ్యాక్టర్గా పనికొస్తుంది ఇప్పుడు. అయినా తొనక్కుండా వాతావరణంలో టెంపో కొనసాగించసాగింది. అబ్బా, ఎంత బాగుంది కాఫీ! ఇలాంటి కాఫీ ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే చేయగలవు, కాఫీ తాగుతూ అన్నాడు అతను. అతను ముందే ఊహించినట్టు ఈ మాటతో ఆమె ముప్పావు భాగం ద్రవీకరించిపోయింది. అప్పుడే ట్యూషన్ నుంచి వచ్చిన కొడుకు ఇంకా షూ విప్పని తండ్రిని చూసి, ఏంటి నాన్న లేటుగా వచ్చారా అన్నాడు. అవును నాన్న, ఆఫీస్లో తనిఖీ జరగబోతోంది, ఇంకా కొన్నాళ్ళు ఇలానే లేట్ అవుతుంది, భార్యకు వినిపించేట్టు గట్టిగా అన్నాడు అతను. అయ్యో, ఇన్స్పెక్షన్ కాబోలు, అనవసరంగా కోప్పడ్డాను అనుకుంది రాజ్యం. ఆమె హృదయ ద్రవం అతని కాళ్ళదాకా ప్రవహించి ఆగిపోయింది. సర్లే లేవండి, భోజనానికి టైం కావడం లేదు, స్నానం చేసి రండి అంది ముందు గదిలోకి వచ్చి. తన ట్రిక్ పారకపోవడం ఏంటి అనుకుంటూ లేచాడు అతను. నిజానికి ఆనందరావుకి ఆఫీసులో తనిఖీ లేదు, చట్టుబండలు లేదు. అతను ప్రస్తుతం రెండు ముఖ్యమైన సమస్యలను సాల్వ్ చేసుకోవడానికి తీవ్రంగా కృషి చేస్తున్నాడు. ఆ సమస్యలు ఇద్దరు అందమైన ఆడవాళ్ల రూపంలో అతన్ని సవాల్ చేస్తున్నాయి. అందమైన ఆడరూపం కనబడగానే ఆనందరావుకి సమస్య ప్రారంభమవుతుంది. అతని మొదటి సమస్య పక్క ఆఫీసులో పనిచేసే అరుంధతి. రెండో సమస్య ఇటీవలే బదిలీ మీద వచ్చిన అహల్య. వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ అందగత్తే అనేది ఆనందరావుతో సహా ఎవరూ తేల్చలేనిది. ఈ రెండు ఆఫీసుల వాళ్ళు లంచ్ తినే క్యాంటీన్ ఒక్కటే. మధ్యాహ్నానికి అందరూ అక్కడికే చేరుతారు. అరుంధతితో తడిపుడి మాటలతో పరిచయం మొదలుపెట్టాడు అతను. తర్వాత ఆమెతో కలిసి కాఫీ, టిఫిన్లు సేవించేదాకా పెంచుకున్నాడు. ఆమెది నెల్లూరికి కాస్త దూరంలో ఉన్న పొదలకూరు. ప్రస్తుతం నెల్లూరులో తెలిసిన వాళ్ళింటిలో రూమ్ తీసుకొని ఉంటుంది ఆమె. ఆమెతో పోల్చుకుంటే అహల్య క్యాడర్ చాలా ఎక్కువ. ఆమె నెల్లూరులో దర్గామిట్ట ప్రాంతంలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని ఉంటుంది. ఇట్లా స్వయం ప్రతిపత్తి మెండుగా కలిగిన స్త్రీలతో పరిచయాల్ని ఆనందరావు ప్రిఫర్ చేస్తాడు. వాళ్ళకి ఆత్మాభిమానం బాగా ఉంటుంది. తన మీద ఆర్థికంగా ఆధారపడరు. అది లేని వాళ్ళైతే రెండో రోజు నుంచే అది లేదు, ఇది కావాలి అంటూ నసపెట్టడం అతను భరించలేడు.
ఇక రూపురేఖల విషయానికొస్తే అతను అందగాడే, అగ్నికి ఆజ్యం తోడైనట్టు మాటకారి కూడా. మాటలతో మనుషులను బోల్తా కొట్టించే టాలెంట్ పుష్కలంగా కలిగిన ఈ మహానుభావుడు తన అసలు వయసు కన్నా కనీసం 10-12 ఏళ్లు తక్కువగా కనిపిస్తాడు. అతను రోజులో కనీసం ఒకసారైనా పక్కాఫీసులోకి ఏదో పని ఉన్నవాడికి మళ్ళీ హడావుడిగా వెళ్ళి వస్తుంటాడు. మొదట నమస్కారం అరుంధతి గారు దగ్గర నుంచి మొదలైన పరిచయం ఫెయిర్ అండ్ లవ్లీ వాడితే జరిగే దశల వారీ ఇంప్రూవ్మెంట్ లాగా కళ్ళెగరేసి పలకరించుకునే స్థాయికి చేరింది. అది ఈ దశకు చేరడానికి అతను చాలా కృషి చేశాడు. ఒకరోజు కనిపించకపోతే అరుంధతి కూడా ఏం సార్ నిన్న కనిపించలేదే అనసాగింది. అహల్య నెల్లూరు బ్రాంచ్లో చేరగానే బాస్ సాంబశివం ఆనందరావుని పిలిచాడు. ఈ కొత్త అమ్మాయికి కొంచెం గైడెన్స్ ఇవ్వు ఆనంద్, ఆ సీట్లో వర్క్ చాలా ఎక్కువగా ఉంది, నువ్వు కొంచెం సాయం చెయ్యి అని ఒక అఫీషియల్ అవకాశం కల్పించేసరికి ఆనందరావు రొట్టె పుటుక్కున విరిగి పేరిన నెయ్యి మీద పడింది. ఇక ఆ నెయ్యి కరగడమే జరిగితే అందులో బుడుంగున మునిగిపోవడానికి ఆ ముక్కలు సిద్ధంగా ఉన్నాయి. పెద్ద పెద్ద కళ్ళతో అమాయకంగా చూసే ఆమె తను వేటాడబోయే లేడీలాగా అనిపించింది అతనికి. అతనిలో మృగయా వినోదం ప్రకోపించింది. అహల్య రాకతో ఆనందరావు సమస్య రెండింతలైంది. అటు అరుంధతి తనకిప్పుడిప్పుడే చేరువవుతోంది. ఇటు అహల్య కూడా అతని మూడో జోక్కి నవ్వే స్థితికొచ్చింది. అతనే అటా ఇటా అనే డైలమాలో పడ్డాడు. ఈ అందాల భామలు ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదన్నది కూడా అతన్ని ఆలోచనలోకి నెడుతోంది. దానికి తను ఊహించిన కారణాలు ఇద్దరి విషయంలోనూ ఇలా ఉన్నాయి. అరుంధతి అందగత్తే అయినా ఆమె కట్టు బొట్టు ఆర్థికంగా వెనుకబాటుతనాన్ని సూచిస్తున్నాయి. ఆడపిల్ల ఎంత అందగత్తె అయినా చిన్నపాటి ఉద్యోగం ఉన్నా కట్నం అవసరం లేదనే స్థితికి మగవాళ్ళు ఇంకా ఎదగలేదు కాబట్టి అరుంధతికి పెళ్లి కాదు. ఇక అహల్య విషయానికి వస్తే ఆమెను ఎవరూ చేసుకోరు. కారణం శంభులింగం చెప్పిన ఒక కీలకమైన రహస్యం. శంభులింగం నాయుడుపేట శాఖలో ఉద్యోగి, ఆనందరావుకి అయినవాడు. నాయుడుపేటలో పనిచేస్తున్నప్పుడు తన కొలీగ్ జాన్సన్ని అహల్య ప్రేమించింది. ఇద్దరూ కలిసి తిరగడాన్ని శంభులింగం మల్లెల్ని బురదలో పొర్లించిన విధంగా పెద్ద గ్రంథసాంగురాలోయ్, ఆ జాన్సన్ గాడు బాగా వాడుకుని వదిలేశాడోయ్ మార్కు భాషలో ఆనందరావుకి చేరవేశాడు. అహల్యకెవరూ లేరు. ఆమె ప్రేమకథలో కేవలం విలన్ పాత్ర పోషించడానికి మిగిలి ఉన్న ఆమె ముసలి తండ్రి నరసింహశాస్త్రి తప్ప. కాబట్టి ఏ కోణంలో చూసినా అహల్యకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం మంచిదనుకున్నాడు ఆనందరావు. అహల్య తన గూట్లో చిలక.
అరుంధతి పక్కింటి పావురం. అయినా ప్రతి ప్రాణిని వేటాడడమేగా వేటగాడి పని. అరుంధతి నిజంగానే పేద కుటుంబం నుంచి వచ్చింది. పొదలకూరులో ఆమెకు వృద్ధులైన తల్లిదండ్రులున్నారు. ఒక చెల్లి, ఒక తమ్ముడు చదువుకుంటున్నారు. ఈ నలుగురి బాధ్యత అరుంధతి మీదే ఉంది. కష్టసుఖాలు తెలిసిన పిల్ల. జీవితంలో వెలుగు నీడా చవిచూసిన ఈ మధ్యతరగతి అమ్మాయికి తనకు రాబోయే భర్త ఎలాంటివాడో ఊహించే శక్తి ఉంది. పెళ్లి చేసుకున్నాక తను ఒక్క రూపాయి కూడా తల్లిదండ్రులకు ఇవ్వలేనన్న విషయం ఆమెకు బాగా తెలుసు. జెడ్పీ హై స్కూల్లోనూ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలోనూ కో ఎడ్యుకేషన్లో చదివిన అరుంధతికి చుట్టూ ఉన్న మగవారిని అంచనా వేయడమే కాక వాళ్ళు సృష్టించే రొచ్చు నుంచి గొడవలు లేకుండా బయటపడటం కూడా చేతనవును. ఇక అహల్య విషయానికి వస్తే ఆమె చాలా నిశిత బుద్ధి గలది. చిన్నప్పటి నుంచి అనేక పుస్తకాలు చదివింది. డిగ్రీ చదువు విద్యనిస్తే ఈ సాహిత్య పఠనం ఆమెను వివేకవతిని చేసింది. ఫ్రాంక్నెస్ ఆమెకు పెట్టని ఆభరణం. అందుకే జాన్సన్ ప్రేమ వ్యవహారంలో ఆమె ఎటువంటి దాపరికము పాటించలేదు. ఆమె దృష్టిలో అన్ని కులాలు అన్ని మతాలు ఒక్కటే. మనస వాచ కర్మణ తాను జాన్సన్ని తప్పక పెళ్లి చేసుకుంటానన్న నమ్మకంతోనే ఉందామె. ఈ పెళ్లికి నిరసన ఒక్క నరసింహశాస్త్రి వైపు నుంచే రాలేదు. జాన్సన్ కుటుంబం వాళ్ళు కూడా అంతకన్నా 2 రెట్లు ఎక్కువే ప్రతిఘటిస్తున్నారు. దాంతో ఆమె ఆ ఊళ్ళో ఉండలేక నెల్లూరు శాఖకి బదిలీ చేయించుకుంది. అందరూ మారడం కోసం జాన్సన్, అహల్య ఇద్దరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎంతకాలమైనా ఎదురు చూస్తూనే ఉంటారు. అక్కడ అహల్య చేస్తున్న పనిలో ఆమెకెవరి సాయమూ అక్కర్లేదు. ఆమె ఆనందరావును ఎప్పుడో ఎస్టిమేట్ చేసేసింది. అతను తనకన్నా సీనియర్, బాస్ సాంబశివానికి కుడిభుజం వంటివాడు. ఈ పరిస్థితిలో అతన్ని ఎదిరించో అవమానించో ఒక సీన్ క్రియేట్ చేసుకునేదానికన్నా అతన్ని ఇగ్నోర్ చేస్తూ కామ్గా ఉండడమే అన్నిటికీ మంచిది. ప్రస్తుతం తనొక భగ్న హృదయిని. ఇలాంటి చిన్నపాటి గొడవలతో తనకు మిగిలి ఉన్న కాస్తంత మనశ్శాంతిని కోల్పోవడానికి ఆమె ఎంతమాత్రం సిద్ధంగా లేదు. ఆనందరావు సంభాషణలో అర్ధాంతరన్యాసాలను ఆమె పసిగట్టేది. సిస్టమ్ వైపు చూడటానికి వంగిన అతను తన చెంపకి చెంపానించినప్పుడు ఆమె హృదయం భగభగా మండేది. ఆఫీస్ అయిపోయాక అతను కూడా ఎందుకుంటున్నాడు? ప్రతి అరగంటకొకసారి తన గదిలోకొచ్చి కాఫీ తాగుదామా అండి అను, అబ్బా ఎంత అలసిపోయారు అను అనడమేంటి? తన మౌనాన్ని బలహీనతగా భావించి మీరు రిలాక్స్ కావాలంటే మనం మంచి సినిమా చూడాలండి అనే వరకు రావడం ఆమె రక్తాన్ని మరిగించింది. అతనికి బుద్ధి చెప్పే అవకాశం కోసం ఎదురుచూస్తోంది.
వాడి ఆగడాలు రోజురోజుకి మితిమీరుతున్నాయి అహల్య అంది అరుంధతి. భయపడకారు, every dog will have its own day. వాడికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది అంది అహల్య. వద్దు వద్దు అహల్య, రేపు జరిగిందని కోర్టుకెక్కిన ఆడదాన్ని పోలీసులు, కోర్టులు, మీడియా, సమాజం అందరూ రేపు చేసే రోజులివి. అరిటాకు సామెత మరవకు అంది అరుంధతి. అంటే వాడి ఆగడాలన్నీ భరిస్తూ ఉండమంటావా? ఆఫీసులో అడుగుపెట్టాలంటే భయం. ఆవేళ ఎంత అసహ్యకరమైన సంఘటన జరుగుతుందోనని నా గుండె దడదడలాడుతుంది అంది అహల్య. క్యాంటీన్లో వాణ్ణి చూడాలంటేనే కంపరమెత్తుతోంది అహల్య. ప్రతి మధ్యాహ్నం వాడే నాకు లంచ్ కొంటున్నాడు, కొని చావనిలే అని ఊరుకుంటున్నాను అంది అరుంధతి. అదేదో ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఇద్దరూ నవ్వుకున్నారు. సరే అరు, చీకటి పడుతుంది, నాన్న ఒక్కరే ఉంటారు, నేను వెళ్ళొస్తా. ఒక మంచి ప్లాన్తో వాడి ఆట కట్టిద్దాం అంది అహల్య. ఓఎస్, I'm ready అంది అరుంధతి. అహల్య గారు లేటుగా వచ్చారేం? బాస్ ఏదైనా సహిస్తాడు కానీ లేటిని మాత్రం కాదు అన్నాడు ఆనందరావు. 10 నిమిషాలు లేటుగా కంగారు పడుతూ ఆఫీసులో అడుగుపెట్టిన ఆమెని కళ్లతో తాగేస్తూ. సారీ సార్, దారిలో టౌన్ బస్సు ఇంకో బస్సును ఢీకొట్టింది, ట్రాఫిక్ జామ్ సార్. ఓహోహో, టౌన్ బస్సులు కూడా ప్రయాణాలు మొదలుపెట్టాయన్నమాట. పర్వాలేదు, బాస్కి నేను నచ్చ చెప్తానులే, మీరు సీటుకి వెళ్ళండి. నేను ఇక్కడ ఉన్నంతసేపు మీరు ఏ విషయంలోనూ భయపడాల్సిన అవసరం లేదు అని హామీ ఇచ్చాడు అతను. ఏడ్చావులేరా అని మనసులో అనుకుంటూ ఆ మాట పైకి అనలేకపోయినందుకు విచారిస్తూ వికలమైన మనసుతో సీటుకెళ్ళింది అహల్య. వెనుకనే వచ్చాడు ఆనందరావు. ఈ పీడ మళ్ళీ అఘోరించింది అనుకుందామే. అహల్య, నీకోసం పక్కాఫీస్ అరుంధతి ఇప్పుడే వచ్చి వెళ్ళింది. మీకిద్దరికీ బాగా పరిచయమా? ఆరా తీశాడు. అబ్బే అస్సలు తెలియదు సార్. నిన్న క్యాంటీన్లో ఎవరిదో ఫోన్ నెంబర్ కావాలంది. మా నాయుడుపేట వాళ్ళదేలేండి, ఇప్పుడు దానికోసం వచ్చిందేమో. నా మనిషిగా భావించి నీకు విషయం చెప్తున్నా, ఆ పిల్లతో స్నేహం చేసేవు జాగ్రత్త. ఆమె గురించి ఏవేవో పుకార్లున్నాయి. నీలాంటి మర్యాదస్తురాలు మాట్లాడదగిన వ్యక్తి కాదు. అలాగే సార్ అంది వినయంగా. అతని పైనుంచి వచ్చే గాలిని కూడా ఆమె భరించలేకపోతుంది. అయినా అరుంధతి మర్యాదస్తులు కాకపోతే మరి రోజు క్యాంటీన్లో లంచ్ కొనిపెడుతూ ఇకిలిస్తూ ఎలా కూర్చుంటున్నావురా అనుకుంది.
అదే రోజు లంచ్కి ముందే ఆనందరావు ఫైల్ ఒకటి చేత్తో పట్టుకుని పక్క ఆఫీస్కి వెళ్ళాడు. చేతిలో ఫైలు కూడా ట్రిక్స్లో ఒక భాగం మాత్రమే. Hi Arundhati, how are you? Fine sir. అతను ఆమె పక్కనే ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం అరుంధతి. ఇష్టం అన్నందుకు అన్యదా భావించకు. చూడముచ్చటగా ఉంటావు, సింపుల్గా అందంగా ఉంటావు కాబట్టి నిన్నందరూ ఇష్టపడతారు. Thanks sir అంది. నీచుడా, నీకొక్కడికేనా తెలివి ఉంది అనుకుంది మనసులో. మా ఆఫీస్లో అహల్య ఉంది చూసావు, తనే పెద్ద అందగత్తె అయినట్టు ఫోజులు, విపరీతమైన గీర ఆ మనిషికి అంటూ ముందుకు వంగాడు అతను రహస్యం చెబుతున్నట్టు. పెద్ద గ్రంథసాంగురాలే నాయుడుపేటలో. మళ్ళీ మనం ఒంటరిగా ఉన్నప్పుడు చెప్తాలే, అదో పెద్ద కథ అన్నాడు. అలాగా సార్, నాకు తెలియదు వెనక్కి జరుగుతూ అంది. తెలుసుకోవాలి, నీకు చాలా అవసరం. నీలాంటి పద్ధతైన పిల్లలు అలాంటి వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నిజమే సార్, ఎవరితోనైనా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని తెలిసింది సార్. Thanks sir. సరే వస్తాను, ఈ ఫైల్ అర్జెంటుగా ఆఫీసులో ఇవ్వాలి అంటూ హడావుడిగా వెళ్ళిపోయాడు ఆనందరావు. విషయమంతా ఒకరితో ఒకరు చెప్పుకొని విరగబడి నవ్వుకున్నారు స్నేహితురాలిద్దరు. ట్రిక్స్ ఆఫ్ ది ట్రేడ్ తనకే తెలుసునని విర్రవీగుతున్నాడు గురుడు. అలాంటివి ఎన్నో మన దగ్గరుంటాయని తెలియని గొర్రె. గొర్రె మంచి జంతువు, వాడు తోడేలు అహల్య. ఎన్నో ట్రిక్స్ మన దగ్గర ఉన్నాయి కాబట్టే ఇలాంటి తోడేళ్ల నుండి తప్పించుకుంటూ ఈ స్థితికి ఎదిగాం. అదే వాడికి తెలియడం లేదు అంది అహల్య. వాటిని గురించి ఏ పాఠాలు చెప్పవు. ప్రపంచ జ్ఞానము, పరిస్థితులు, రోజు ఎదుర్కొనే సమస్యలు ఆడపిల్లలకి ఎన్నో నేర్పుతాయి అహల్య. ఈ విషయం వాడికి త్వరలోనే తెలుస్తుంది. చదువు, సంధ్య, తెలివితేటలు, లౌక్యము తెలియని వాళ్ళమని అనుకుంటున్నాడు. ఇద్దరూ నవ్వుకున్నారు మళ్ళీ. అవాళ్ళ సాయంత్రం బస్టాప్ వద్ద అరుంధతి నిలబడి ఉండటం గమనించాడు ఆనందరావు. తన బండి స్టార్ట్ చేసి ఆమె ముందుకెళ్ళి అడిగాడు, ఏం అరుంధతి, ఇంటికేనా? అవును సార్. నేను అటే వెళ్తున్నా, వస్తావా? తను వేయబోయే సడన్ బ్రేకుల గురించి కలలు కంటూ అడిగాడు. నాకంత అదృష్టమా సార్? నిరాశ ధ్వనించేలా అంది. ఏం అలా అంటున్నావు? పొంగిపోతూనే అడిగాడు. ఆమె కాస్త దగ్గరగా జరిగి, సార్ అదో ఆ పోల్ దగ్గర నిలబడ్డ ఎర్ర చొక్కా చాల్చిని చూశారా అంది. అవును. ఏమైనా అన్నాడా? మక్కెలు విరగదన్నమంటావా? అయ్యో సార్, ఆ పని మాత్రం చేయకండి, అతను నా కాబోయే అందామె సిగ్గుపడుతూ.
అవును సార్, వారికి ముక్కు మీద కోపం. ఇప్పుడు మీతో ఇలా మాట్లాడడం చూశారంటే ఇక నాతో మాట్లాడరు, చూడండి అందామె. అలా చెప్తుండగానే ఏదో పని మీద హడావుడిగా వెళ్తున్న ఎర్రచొక్కా వాళ్ళిద్దరినీ దాటుకుని అతి వేగంగా నిష్క్రమించింది. నివ్వెరపోయి చూస్తుండిపోయాడు ఆనందరావు. చూశారా సార్, ఎంత కోపమో! మీరు బయలుదేరండి, నాలాంటి మధ్యతరగతి ఆడపిల్లలు ఇవన్నీ భరించాల్సిందే. ఆమె మాటలేవి అతనికి వినిపించడం లేదు. అప్రయత్నంగా బండి స్టార్ట్ చేశాడు. ఇందాక నుంచి ఆ ఎర్రచొక్కా యువకుడు ఏదో పోగొట్టుకున్నట్టు, ఎవరినో వెతుకుతున్నట్టు ఆత్రంగా అటు ఇటు తిరగడం గమనిస్తూనే ఉంది అరుంధతి. తనెవరో కూడా గమనించని ఆ ఎర్రచొక్కా మనిషికి మనసులోనే జోహార్లు అర్పించింది ఆమె. లోపలికి రండి, ఆనందరావుని ఆహ్వానించింది అహల్య. సగం తడిసిన ఆమె అందాన్ని కళ్ళారా ఆస్వాదిస్తూ లోపలికి అడుగెట్టాడు అతను. అరుంధతికి సంబంధించి తీవ్రంగా దెబ్బతిన్న అతని హృదయం అహల్య సమక్షంలో సేద తీరాలని ఆరాటపడుతుంది. కూర్చోండి సార్, తల తుడుచుకోండి. నన్ను డ్రాప్ చేయడానికి ఇంత రిస్క్ తీసుకున్నారు. దారిలో గుంటల్లో బండి పడ్డప్పుడు మీరు బ్రేక్లు వేశారు. అప్పుడు నా గాజులు మీకు గుచ్చుకున్నాయి కదా సార్, సారీ సార్. నీకోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను అహల్య. నీ గాజులు గుచ్చుకుంటే ఏమైంది? అది నన్నెంతో ఆనందపరిచింది, వీపు తడుముకుంటూ అన్నాడు అతను. నాకు తెలుసు సార్ మీ విశాల హృదయం. ఈ ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి నా గురించి మీరెంతో జాగ్రత్త తీసుకుంటున్నారు. ఎంత బాగా గైడెన్స్ ఇస్తున్నారో. అందుకే అందుకే ముందుకు వంగి ఆత్రంగా అడిగాడు. అందుకే నేను ఎన్నాళ్లుగానో మీకు విషయం చెప్పాలని అనుకుంటూ కూడా సిగ్గుతో అంటూ మెలికలు తిరిగిపోతుంది ఆమె. నా దగ్గర నీకు సిగ్గేమిటి అహల్య? నువ్వేం చెప్పినా వింటాను. నిన్ను పూర్తిగా అర్థం చేసుకుంటాను. సిగ్గుపడకు, చెప్పు. ఆమె చెప్పబోయే తీనైన మాటల్ని ఊహిస్తూ పులకరించాడు ఆనందరావు. అబ్బా, నేను చెప్పలేనండి, చూపిస్తాను. హఠాత్తుగా లేచి లోపలి గదిలోకి వెళ్ళింది. ఇంతటి ఉత్కంఠని అతనేనాడు అనుభవించి ఉండలేదు. తను చూడబోయే ఆ దివ్యమైన దృశ్యాన్ని ఊహిస్తూ ఎవరెస్ట్ శిఖరం ఎక్కేశాడు అతను. 2 నిమిషాల తర్వాత చేత్తో ఒక కార్డు పట్టుకుని అతని ముందు వచ్చి నిలిచిందామె. అతని మనసు కాస్త కీడు శంకించింది. ఏంటిది అన్నాడు వణికే గొంతుతో. మీరే చూడండి అంటూ అతని చేతిలో పెట్టింది. వణికే చేతులతో దాన్ని తెరవబోయి పైనున్న అక్షరాలు చూసి ఆగిపోయాడు. అహల్య వెడ్స్ జాన్సన్. పెద్ద పెద్ద గోల్డ్ కలర్ అక్షరాలు ఆ కార్డు మీద కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూసిన శుభగడియ సార్ ఇది. పెళ్ళి హైదరాబాదులో. అయినా మీరు తప్పక రావాలి. ఆఫీసర్కి చెప్పి నాకు 15 రోజులు సెలవు మంజూరు చేయించండి. మీరు తప్పక చేయిస్తారు, నాకు తెలుసు అంది అహల్య. ఆమె ఏమేమో చెప్తోంది, అతనికి ఏమీ వినిపించడం లేదు.
తన భార్య దగ్గర, పాలావిడ దగ్గర, కూరగాయలమ్మి దగ్గర, పక్కింటి ఆవిడ దగ్గర, ఇలా ఎందరెందరి దగ్గరలో విజయం సాధించిన తన ట్రిక్స్ ఆఫ్ ది ట్రేడ్ ఇప్పుడు ఇలా ఎందుకు ఫెయిల్ అయిందో అర్థం కాలేదు ఆనందరావుకి. వేగంగా మారుతున్న అతని ముఖ కవలికలు చూసింది అహల్య. తను ఎంతో బతిమాలిన మీదట ఒకే ఒక్క కార్డు ప్రింట్ చేసి ఇచ్చిన ప్రెస్ అతనికి మనసులోనే thanks చెప్పుకుందామే. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.